మెదక్ జిల్లా మంబోజిపల్లి గ్రామంలో గీతా హై స్కూల్ మరియు మెదక్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఏర్పాటు చేసిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష కేంద్రాలను కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించారు. పరీక్ష నిర్వహణపై ఇన్విజిలేటర్స్ కు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రూప్ వన్ పరీక్షలలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా కేటాయించిన విధులను నిబద్ధతతో నిర్వర్తించాలని అన్నారు. పరీక్షకు హాజరవుతున్న అభ్యర్థుల కొరకు పది కేంద్రాల్లో కనీస సదుపాయాలు కల్పించినట్లు తెలిపారు.
రూల్ దీనికి ఉండదు. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ రూల్స్, ఎగ్జామినేషన్ చాలా కామన్ రూల్స్ ఉంటాయి. But S S C examination different, inter different, ఇంకొకటి డిఫరెంట్, ఇంకొకటి డిఫరెంట్, ఇది కూడా డిఫరెంట్. కాబట్టి ఇందులో స్పెసిఫిక్గా ఏ అంశాలు చెప్పారో వాటిని నోట్ చేసుకుని వాటిని ఫాలో అయితే ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి ప్రాపర్గా సీల్ అయిన కవర్లే వచ్చాయి ఇక్కడికి, రైట్. ఆ తర్వాత మన ముందే అవన్నీ మన సంతకంతో అవి ఓపెన్ చేశారు, మన ముందే సీల్ చేశారు. కాబట్టి ఇంక ఈ సెంటర్లో ఈ హాల్లో ఏమి తప్పు.
పెట్టేసేసి వాళ్ళు ఎప్పుడో six o'clock seven o'clock mobile పెట్టేసారు. సో అందరిది ఫ్రిస్కింగ్ చేసి అంతా లోపలికి పంపించినప్పుడు ఎవరి దగ్గర కూడా మొబైల్స్ లేవు. సో అంతా పోలీస్ వాళ్ళు చెకింగ్ అయిపోయి అంతా పేపర్ గీపర్ వెళ్ళిపోయినాక సో వాళ్ళు ఆ టైంలో టైం లేదు. సో టెన్ థర్టీకి ఎగ్జామ్ ఉన్నా కానీ టెన్కే లాస్ట్. సో మేము మీడియాలో కూడా బాగా టైం ప్రచారం చేసినాం, టీఎస్పీఎస్సీ సైడ్ నుంచి కూడా వాళ్ళు చేసినారు. సో టెన్ ఓ క్లాక్ బంద్. సో టెన్ ఓ క్లాక్ ఎంట్రన్స్ కూడా అక్కడ క్లోజ్ చేసేసేయండి ఎంట్రన్స్. సో టెన్ వరకు ఎవరైతే వస్తారో వాళ్ళే అలౌడ్. అదేవిధంగా బయోమెట్రిక్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
Nine thirty
nine thirty కల్లా బయోమెట్రిక్ స్టార్ట్ అవుతుంది. సో బయోమెట్రిక్ కూడా ఇదేంటంటే ఇది offline mode.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.